Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలోకి వెళ్తే రొయ్యల కర్రీ ఎలా చేయాలో దాని తయారీ విధానం ఏంటో చూద్దామండి. ముందుగా రొయ్యల్ని శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను. కడిగి పెట్టుకున్న తర్వాత అందులోకి ఉప్పు పసుపు వేసి కొద్దిగా వాటర్ వేసి బాయిల్ చేసుకుందామండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల ఏదైనా బ్యాడ్ స్మెల్ ఉంటే పోతుందన్నమాట. అందుకోసం వేసి ఉప్పు పసుపు వాటర్ వేసేసి బాగా కలిపి బాయిల్ చేసేద్దాం. ముక్కలన్నిటికీ బాగా ఈ ఉప్పు పసుపు పట్టేలాగా కలిపేసుకోవాలండి. కలిపిన తర్వాత వాటర్ వేసి మూత పెట్టి మగ్గనిద్దాం. మగ్గిన తర్వాత ఈ రొయ్యల్ని తీసి పక్కన ఒక బౌల్లోకి తీసి పెట్టేసుకుందామండి. వాటర్ని మాత్రం వంపేసుకుందాము. తర్వాత కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు బాగా దోరగా వేగాలండి, లేదంటే పచ్చిగా అలాగే ఉంటుందన్నమాట. కర్రీ అనేది తీయగా వస్తుంది. అందుకోసం అనేసి ఉల్లిపాయ ముక్కలను దోరగా వేయించుకుందాం. ఇలా ఉల్లిపాయ ముక్కలు కరివేపాకు వేగిన తర్వాత నేను ముందుగానే తయారు చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో అల్లం వెల్లుల్లి చెక్క లవంగం కొత్తిమీర వేసేసి గ్రైండ్ చేసి పెట్టుకున్నాను అనమాట. అది ఒక 2 స్పూన్స్ యాడ్ చేసేసాను. వేసిన తర్వాత బాగా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు మగ్గనిద్దాం. ఇవన్నీ బాగా వేగడానికి కొద్దిగా వాటర్ అయితే అవసరం పడుతుంది కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది అనమాట. కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మసాలా అనేది వేగిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కల్ని కూడా యాడ్ చేస్తున్నానండి. ఈ కర్రీలోకి టమోటా ముక్కల్ని గ్రేవీ కోసం టమోటా ముక్కల్ని కొద్దిగా ఎక్కువగానే యాడ్ చేస్తున్నాను. అన్నీ బాగా కలిపేసుకోవాలి. టమోటా ముక్కలు బాగా మగ్గాలన్నమాట. కొద్దిగా వాటర్ వేసుకొని మూత పెట్టి మగ్గనిద్దాం. ఇలా ఒక నిమిషం తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులోకి స్పైసెస్ అన్నీ యాడ్ చేస్తానండి.
ఇప్పుడు ఇందులోకి ధనియాల పొడిని యాడ్ చేస్తున్నాను. ఒక 2 స్పూన్ల ధనియాల పొడిని యాడ్ చేస్తానండి. ధనియాల పొడి యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి తగినంత కారం కూడా యాడ్ చేస్తున్నాను. మీకు ఎంత స్పైసీ కావాలో అంత కారం యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 2 స్పూన్లు యాడ్ చేశాను అనమాట. అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకుందామండి, లేదంటే అడుగంటిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ, prawns curry తెలుసు కదండి మనకి. సీ ఫుడ్లో prawns కూడా ఒక ప్రాముఖ్యమైన స్థానం ఉంటుంది. దానికి కూడా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ చాలా ఇష్టపడతారు రొయ్యల్ని. చాలా యమ్మీగా టేస్టీగా ఉంటుందన్నమాట. కొద్దిగా వాటర్ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత కాసేపు మగ్గనిద్దాం. ఈ మసాలా వేగడంలోనే రుచి అనేది డబుల్ అయిపోతుంది. కాసేపు మూత పెట్టి ఒక నిమిషం పాటు మగ్గనిద్దామండి. ఒక నిమిషం తర్వాత మూత తీసేసి బాగా కలుపుకొని మనం ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్నాం కదండి రొయ్యల్ని, అవి యాడ్ చేసేద్దాము. బాయిల్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని కూడా ఇందులోకి యాడ్ చేస్తున్నాను. రొయ్యల్ని యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా రొయ్యలకి పట్టేలాగా కలుపుకొని వేగనిద్దాము.
ఇప్పుడు గ్రేవీ కోసం మనం మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకొని ఉడకనిద్దామండి. చూసారా, మసాలా అంతా ముక్కలకి పట్టింది. ఇప్పుడు గ్రేవీ కోసం వాటర్ యాడ్ చేసుకొని ఉడకనిద్దాం. ఆల్రెడీ prawns ని ముందే ఉడకబెట్టాము. ఇప్పుడు గ్రేవీ కావాలంటే మనం వాటర్ వేసుకొని ఉడకనిద్దామండి. చాలా టేస్టీగా ఉంటుందండి. చూస్తేనే నోట్లో నుంచి నీళ్ళు ఊరుతాయి అన్నమాట. అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా వాటర్ వేసిన తర్వాత మొత్తం అంతా కలుపుకున్న తర్వాత తగినంత ఉప్పు వేసుకొని కలిపేసుకుందాం. ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయలేదో చెక్ చేసుకొని మగ్గనిద్దామండి. ఇది వేడివేడి అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుందండి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ సింపుల్గా చేసుకునే రొయ్యల కర్రీ రెడీ అనమాట. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని కూడా క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నా నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయన్నమాట. అంతే ఫ్రెండ్స్, మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు మళ్ళీ వస్తానండి. అంతవరకు ఉంటాను మరి. బాయ్.